హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మంగళవారం రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా మంగళవారం అంటే యాజ్ యూజువల్గా బయట పేడ వేసి కల్లాపు చల్లి ముగ్గులు పెడతాం, మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే నైట్ అయితే కొంచెం లైట్గా చినుకులు పడుతూ ఉన్నిందనమాట. మళ్ళీ ఎందుకులే డౌట్గా అలికామనుకోండి, ఇంత కష్టపడి ఒక 1.5 అవర్ కష్టపడి అలికిన తర్వాత వర్షం వచ్చి కొట్టుకోబోయిందంటే బాధగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నైట్ అయితే నేను ఇంకా ఈ పనులేవి కూడా చేసుకోలేదు. ఇంకా మార్నింగ్ కరెక్ట్గా 4 గంటలకు అలారం పెట్టేసి 4:20కో 4:30కో లేచానండి. అలారం పెట్టేస్తాను కానీ లేవడానికే చాలాసేపు అవుతుంది అనమాట. నాకు బుద్ధి రాదనమాట లేద్దామని, ఇంకా కాసేపు పడుకుందామా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ పడుకుంటే ఇంట్లో పనులు జరగవు కదా, అందుకని చెప్పేసి ఇంకా లేచేస్తూ ఉంటానన్నమాట. 4 లేదా 5 ఈ టైంలో అయితే ఎక్కువ వర్క్ ఉంటే 4కి లేచేస్తాను, లేదు నార్మల్ వర్క్స్ అంటే ఇంక ఖచ్చితంగా 5కి లేచేస్తాను అనమాట. సో అట్లా 4:20 4:30కి ఇంకా బయట వచ్చానన్నమాట. వచ్చి ఇంకా పేడ తెచ్చి ఇంకా అలికేసి ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. ఇక్కడ కర్ర వేసి అంటే లైన్ వేశాను కదా, అది ఒకసారి మాకు దగ్గర నుండి చూపించండి అని అడిగారు. అందుకని చెప్పేసి దగ్గర నుండి మళ్ళీ చూపించాను అనమాట. సో ఇది వేస్తేనే నాకు కలగా ఉంటుందండి. మామూలుగా ఏదో ఒక డిజైన్ వేసేసామంటే అంతగా కళ అనిపించదు. అదే ఈ లైన్ కనుక వేసి ఈ ఫ్లవర్ లాగా తామర పువ్వు లాగా వేసాం కదా, ఇలా వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చూడడానికి భలే ఉంటుంది అనమాట. సో మనకి ఏది మంచిగా అనిపించి ఏది ఒక లక్ష్మీ కళగా అనిపిస్తుందో అది మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో నాకు కూడా ఈ ముగ్గు కర్ర వేస్తే ఎందుకో తెలీదు, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. అండ్ ఇంటి ముందు కానీ ఇంట్లోకి ఎంటర్ అయ్యే దగ్గర గడప దగ్గర కానీ ఈ డిజైన్ వేసేసానంటే మాత్రము ఆ లైన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా నేను అందుకే అదే వేస్తూ ఉంటాను. ఇంకా ఇంటి ముందు మెయిన్ గుమ్మం దగ్గర కూడా సింపుల్గా ఆ లైనే వేసేస్తాను అనమాట. ఎందుకంటే అక్కడ ముగ్గు పెద్దగా వేసిన తొక్కేస్తారు ఇల్లంతా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా అట్లా ఆ లైన్ ఒకటి వేసేసి వదిలేస్తూ ఉంటాను. ఇంకా తులసి కోట దగ్గర ఎర్రమన్ను పెట్టడము, ఇంకా చిన్న గేట్ ముందు ముగ్గు పెట్టడం, ఈ సిమెంట్ వేసిన చోట ఈ పనులన్నీ కూడా అయిపోయాయి. బయట అలికేసి మళ్ళీ లోపల ఈ పనులన్నీ చేసి ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెం బాగా ఆరిందనమాట. ఇప్పుడైతే ముగ్గు పెట్టేశాను. సో ముగ్గు అయితే చూపిస్తాను. ఇది ఆల్రెడీ మనం ఎప్పుడు వేసేదే, బట్ చాలా బాగా అనిపించింది నాకు ఈరోజు అయితే. చూసారు కదా ఎంత బాగుందో. ఏమున్నా ముగ్గుకి ఎర్రమన్ను పెడితేనే వచ్చే కల వేరండి. ఎర్రమన్నుతో పాటు పసుపు కుంకుమ కనుక మిడిల్లో పెట్టేశామంటే భలే ఉంటదన్నమాట. శుక్రవారం మంగళవారం అంటేనే ఇంకా మన ఇంటి దగ్గర ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా ఇట్లా కల్లాపి చల్లుకోవడం, లేకపోతే సౌభాగ్య ప్యాకెట్స్ ఉంటాయి కదా కలర్ ప్యాకెట్స్, అవి చల్లేసి ముగ్గు పెట్టుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారు ప్రతి ఒక్కరు కూడాను. అండ్ నాకు కూడా ఇంకా అందరి ఇండ్ల దగ్గర నీట్గా ఉండి మన ఇంటి దగ్గర నీట్గా లేకపోతే ఏదోలా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను కూడా అలవాటు చేసేసుకున్నాను. దాదాపు ఒక 1.5 అవర్ 2 అవర్స్ పడుతుందన్నమాట నాకు ఈ బయట పనులన్నీ అయ్యేసరికి. నేను అందుకే అంత ఎర్లీగా లేస్తూ ఉంటాను.
నిద్ర పనిచేయటైనా పర్లేదు, ఒకవేళ మధ్యాహ్నం టైంలో కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు కావాలంటే ఒక 1 అవర్ అట్లా నిద్రపోయి లేయొచ్చు. కానీ పనులు మాత్రం పర్ఫెక్ట్గా అయిపోవాలన్నమాట టైంకి నాకు. అండ్ ఇంకా మంగళవారం శుక్రవారం అంటే కొంచెం ఒక 2 అవర్స్ ఎక్కువే పని ఉంటుంది కాబట్టి బయట పనులు ఇవన్నీ. సో అట్లా నేను కొంచెం తొందరగా లేచి అన్నీ చేసుకుంటూ ఉంటాను. ఒక్కసారి మనకి ఏదైనా అలవాటు అయిపోయిందంటే ఇంక మనం అది ఆపలేము, మానలేము అనమాట. అట్లనే నాకు ఇంటి పనుల్లో, ఇంటి క్లీనింగ్లో ఇలాంటివి బాగా అలవాటు అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్లోకి వచ్చేసాను. రాగానే ఇంక ఇక్కడ ఏం చేద్దాం టిఫిన్ కానీ ఆలోచిస్తూ ఉన్నా. ఇంకా దోసపిండి అయితే ఉంది, బట్ డైలీ చట్నీ అంటే తినరనమాట. అందుకని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేద్దాం అన్నట్టుగా టొమాటో చట్నీ చేసేసి దోశలు వేద్దాం అన్నట్లుగా ఇంక ఇక్కడ టొమాటో చట్నీ కోసం అన్నీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దోశ పిండి కూడా కలిపి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఒక 5 నిమిషాల ముందు 10 నిమిషాల ముందు కలిపేసుకున్నామంటే కొంచెం బాగా, అంటే మరీ ఎక్కువ కాకుండా లైట్గా పులిచినట్టు అనిపిస్తుంది. అప్పుడు దోశలు వేస్తే కూడా బాగా లేస్తాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా చట్నీకి రెడీ చేసి పెట్టాను కదా, అది కాస్త చల్లారిన తర్వాత మిక్సీకి వేసి తిరగబాత వేసుకోవాలి. ఇంకా పిండి కూడా కలిపి పెట్టేశాను. ఆ లోపల పిల్లలు కూడా స్నానం చేసుకొని వచ్చేసారు. సో ఇంకా ఫస్ట్ వీళ్ళకి జడలు వేసేసామంటే దాని తర్వాత మళ్ళీ టిఫిన్ చేసి పెడితే వేడివేడిగా తినేసి అయితే బయలుదేరతారనమాట. సో మనం అంటే ఎర్లీ మార్నింగ్ అంటే ఒక 7, 7:30కి టిఫిన్ పెడితే మా అమ్మాయికి కొంచెం వామిటింగ్ వచ్చేస్తుంది, పెద్ద అమ్మాయికి. సో దానివల్ల ఇంకా పెట్టిన వేస్టే తింది కడుపులో కూడా ఉండదు అదని చెప్పేసి నేను అన్ని పనులు అయ్యి వాళ్ళకి జడలు వేసి వాళ్ళని మొత్తం రెడీ చేసేసి ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే ఒక 7:50 8 o'clockకి ఆ టైంలో పెడతానమాట. సో అప్పుడు కొంచెం మెల్లిగా టీవీ చూసుకుంటూ తినేస్తుంది. ఎందుకో తెలియదు దానికి ఫుడ్డే వంట పట్టదనమాట ఆ అమ్మాయికి, ఎందుకో తెలీదు. అందుకే ఇంత బక్కగా ఉంటుంది, వీక్గా ఉంటుంది. 10th వచ్చింది, రోజు బాధే అనమాట మాకైతే. 10th క్లాస్కి వచ్చేసింది, నెక్స్ట్ ఇయర్ కాలేజ్కి వెళ్ళాలి, ఇంత వీక్గా ఉంది ఏం చేసేదని చెప్పి పెద్ద టెన్షన్ అయిపోతుంది నాకు, మా వారికి. ఎన్ని పెట్టినా ఎంత చేసినా ఇంకా లావే అవ్వట్లేదు. లావ్ అయ్యేది పక్కన పెడితే అమ్మాయిలు లావ్ అవ్వడం కంటే కూడా సన్నగా ఉండడమే మంచిది, కానీ వీక్గా ఉండకూడదు కదా. సో అదనమాట, సన్నగా ఉన్నా వీక్ ఉండకూడదు. బట్ మా అమ్మాయి కొంచెం వీక్ అనమాట మనిషి. సో చూసారు కదా మీరే ఎంత బక్కగా ఉంటుందో. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. బట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడాను ఇంకా బలానికి ఏదైనా టానిక్స్ అవి ఇచ్చారనుకోండి, మళ్ళీ ఎక్కడ వెయిట్ గెయిన్ అయిపోతుందేమో అన్న ఒక భయంతో ఇంకా ఆగుతూ ఉన్నామన్నమాట. సో అట్లా ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు. మీలో కూడా చాలామంది సజెస్ట్ చేశారు ఫుడ్ విషయంలో. బట్ అవేవి కూడా మా అమ్మాయికి ట్రై చేశానండి, తను ఏది తినలేదు, వామిటింగ్ చేసేస్తుంది. సో ఇంకా తనకి ఏది నచ్చితే అవే పెడుతున్నాను అనమాట. ఇంకా అది నెక్స్ట్ ఇంకా పువ్వులు కొనుక్కున్నాను అనమాట. ఇంటి ముందర వస్తుంది ఒక అవ్వ అయితే రోజు. సో తన దగ్గర రోజు మార్చి రోజు అట్లా 2 మూరలు పువ్వులు తీసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలకు కూడా పెట్టాను అనమాట. కొంచెం రిబ్బన్స్ అవి కట్టట్లేదండి, యూనిఫామ్స్ అవి రెడీ చేపిస్తూ ఉన్నాము. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రిబ్బన్స్ కడదాంలే, అంతవరకు ఇంక ఈ డ్రెస్సుల పైకి రిబ్బన్స్ బాగుండదని చెప్పేసి ఒక్కొక్క జడ అట్లా 2 జడలు వేసేస్తూ ఉన్నాను. ఇంకా చట్నీ కూడా మిక్సీకి పట్టేసాను. పిల్లలకి జడలు వేసేసి వచ్చి తిరగబాత కూడా వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు దోశలు వేసిస్తూ ఉన్నా, తినేసి అయితే వెళ్తారు. మామూలుగా అయితే ఈ స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ లంచ్ కట్టాలనుకున్నప్పుడు ఒక దోశ పిండి ఉంటే చాలండి. నిజంగా ఆ దోశ పిండి ఉంటే మాత్రం టెన్షన్ ఉండదన్నమాట. అంటే ఏం టిఫిన్ చేయాలి, ఈరోజు ఏం చేయాలనే టెన్షన్ అయితే ఉండదు. మామూలు టైంలో అయితే నేను నైట్ పడుకున్నప్పుడే ఆలోచిస్తానన్నమాట, రేపు ఏం టిఫిన్ చేయాలి, లంచ్ బాక్స్ కోసం ఏం చేయాలని చెప్పేసి వన్ డే ముందే ఆలోచించుకుంటాను. ఏమున్నా ఏం లేవని ప్రిపేర్గా తెప్పించేసుకుంటానన్నమాట ఆయన దగ్గర అయితే. కానీ ఒక దోశ పిండి ఉంటే మాత్రం నేను అస్సలు టెన్షన్ పడను అనమాట టిఫిన్ కోసం అయితే. ఎందుకంటే దోశ కానీ ఇడ్లీ కానీ కారం దోశ లేకపోతే ఏదో ఒకటి క్యారెట్ దోశ ఇలాంటివి రెడీ చేసి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. అండ్ మార్నింగ్ టైంలో ఏ పిల్లలైనా ఎక్కువ తినరు కాబట్టి జస్ట్ ఒక దోశ లేదా 2 దోశలు అంతకుమించి అస్సలు తినరు మా ఇంట్లో పిల్లలైతే. సో అట్లయితే ఇంకా ఏదైనా కానీ 1-2 తినేసి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా హ్యాపీ అనమాట. సో అట్లా ఇంకా వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా వాళ్ళు తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా వారైతే పూజ చేసేస్తున్నారులేండి ఆల్రెడీ. సో నేను ఎప్పుడైనా స్పెషల్ డేస్ ఫ్రైడే ఇంకా నేను అన్ని పనులు అయిపోయాయి అనుకున్నప్పుడు ఎర్లీగా పూజ చేసుకుంటాను. మిగతా డేస్లో అంతా మా వారు ఇంకా ఏం పని ఉండదు కదా వాళ్ళకి, మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా స్నానం చేసుకొని మంచిగా పూజ అయితే చేసేస్తారు. ఇంకా స్నానం చేసి పూజ చేసేసుకొని ఆయన పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చేసి మళ్ళీ ఆయన టిఫిన్ అవి తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. సో అట్లా వాళ్ళ పనులు వాళ్ళు కంప్లీట్గా చేసేసుకుంటారు. నా పైన అయితే ఎవరు డిపెండ్ అవ్వరనమాట. బట్ పిల్లలకి మాత్రం కొంచెం జడలు వేసే పనులు ఇలాంటివి ఉంటాయి కాబట్టి అవి మాత్రం ఒక 10-15 నిమిషాలు పడుతుంది అంతే. సో నేను కూడా ఇంకా మంచిగా దేవుడికి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు మంగళవారం కాబట్టి సాంబ్రాణి అయితే వేస్తూ ఉన్నానండి. ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం అయితే ఇంట్లో ధూపం వేస్తామన్నమాట. సో ఆ ధూపం అయితే ఇల్లంతా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒకవేళ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, అట్లనే మనం ఏదైనా ఒక పనులు అనుకుంటూ జరగకపోయినా, లేదు ఇంట్లో ప్రతిదానికి చిరాకులు, గొడవలు, చికాగ్గా ఉండడము, ముగతగా ఉండడము, అంటే ఎక్కువ బద్దకిచ్చిపోవడం, ఏ పని కూడా ముందుకు వెళ్ళకపోవడం, ఇలా మనం అనుకున్నవేవి జరగకుండా ఇట్లా కొంచెం నెగిటివ్ అవుతూ ఉంటుందన్నమాట మనకి. అలాంటప్పుడు అయితే ఇట్లా మంగళవారం శుక్రవారం ఈవినింగ్ మార్నింగ్ దీపం పెట్టుకున్నప్పుడు ఇట్లా ధూపం వేసుకున్నామంటే చాలా మంచిది. సో ట్రై చేయండి మీరు కూడాను. మార్నింగ్ ఒకవేళ వేసినా వేయకపోయినా సాయంత్రం పూట వేసుకుంటే చాలా మంచిది. బట్ మంగళవారం శుక్రవారం మాత్రం మేము ఖచ్చితంగా పొద్దున్న అనేది సాంబ్రాణి అనేది వేసుకుంటాము. అండ్ సాయంత్రం దీపాలు వెలుగుతూ ఉంటే అట్లనే ఉండిపోతాం, లేదనుకుంటే మళ్ళీ దీపాలు వెలిగించి దాని తర్వాత సాంబ్రాణి ధూపం అయితే వేస్తామన్నమాట. సో ఇంకా అవన్నీ అయ్యింది, పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇంకా టిఫిన్ అయితే తింటూ ఉన్నాము. మా వారికి కూడా పెట్టించేసాను, ఆయన అయితే తింటూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఆయనకి వేసిస్తూ తింటూ ఉన్నాను అనమాట. అప్పటికే 9:30 10 అట్లా అయిపోయి వచ్చేసింది.
సో ఇంకా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. సో నేనైతే చూసారా ఇంకా ఇవి నైట్వి, మార్నింగ్ చేసినవి, ఇంకా మధ్యాహ్నం చేసినవి ఇన్ని గిన్నెలు అనమాట. ఇవన్నీ కూడాను నైట్ డిన్నర్ చేసినవి, మార్నింగ్ టిఫిన్వి, మధ్యాహ్నం లంచ్ బాక్స్ చేసినవి అనమాట. సో మార్నింగ్ నుంచి ఇంకా బయట పనులు అవి ఎక్స్ట్రా అయిపోవడం వల్ల నైట్ చేసినవి కడగలేకపోయాను అనమాట. నైట్ కూడా ఏదో వర్క్ ఉండి నేను ఇంకా చేయలేకపోయాను. సో ఇంకా ఇవన్నీ షింకులో పట్టవన్నమాట, ప్లేస్ లేదు, సరిపోదు. మళ్ళీ కింద పెట్టుకొని ఎందుకులే ఊరికే అంతసేపు నిలబడి కడగడము, ప్రశాంతంగా కింద కూర్చొని కడుక్కుందామని చెప్పేసి అన్నీ కూడా తీసుకెళ్ళి బాత్రూంలో అయితే వేసేసాను. ఇంకా చూసారు కదా కిచెన్ ఎలా ఉందో. సో ఇదంతా చూసారు కదా, ఇంత నీట్గా అవ్వడానికి నేను ఎంత కష్టపడి ఉంటానో కొంచెం ఆలోచించండి. నన్ను నేనేదో పొగుడుకోవట్లేదు, ప్రతి ఒక్క లేడీస్కి ఉంటుంది. బట్ ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే ఏవైనా అంటే కరెక్ట్గా అయిపోతాయన్నమాట ఒక వేలో. సో అట్లా నేను అన్ని గిన్నెలు వేసుకున్నాను బాత్రూంలోకి తీసుకెళ్ళి. ఈ షింక్ దగ్గర అంతా చూసారు కదా ఎలా ఉన్నిందో. సో ఈ ఫస్ట్ అయితే గిన్నెలన్నీ తీసుకెళ్ళి వాష్రూమ్లో వేసేసి దాని తర్వాత నేను ఇంకా ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసేసాను అనమాట. మళ్ళీ బొద్దింకలు అవి వచ్చేస్తాయని చెప్పేసి స్టవ్ కడిగేసి షింక్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ ఒక 40 మినిట్స్ పట్టింది. కరెక్ట్గా నేను టైం పెట్టుకున్నాను. 40 మినిట్స్ టైంలో ఈ గిన్నెలన్నీ కడిగాను అనమాట. అన్ని ఉన్నాయి, మీకు పైకి కొన్నే కనిపిస్తున్నాను కానీ లోపల మాత్రం చాలా ఉన్నాయి. సో అవన్నీ కడిగేసి వచ్చేసరికి నా నడుము పట్టేసిందనమాట. మామూలుగానే బ్యాక్ పెయిన్ ఉంది, ఇంకా అన్ని గిన్నెలు అలవాటు లేకుండా కింద వేసుకొని కడగడం వల్ల ఇంకా అస్సలు కాలేదనమాట. ఇంకా ఒక 1 అవర్ అట్లా నడుము వాల్చి పడుకొని లేచాను. ఇప్పుడైతే మీకు కొన్ని నేను షాపింగ్ మాల్లో తీసుకున్నాను అనమాట చిన్నమ్మాయి కోసం అని చెప్పేసి, అవైతే చూపిస్తాను, చూసేసేయండి.
ఇప్పుడు కరెక్ట్గా 1:40 అవుతుంది టైము. సో ఇప్పుడే లంచ్ అవి తినేసి ఇంక ఇప్పుడైతే నేను మీతో కొన్ని డ్రెస్సెస్ అయితే స్కర్ట్స్ చూపిద్దామని చెప్పేసి, ఇంకా కొంచెమైనా మీకు ఒకవేళ చిత్తూరు వాళ్ళు ఎక్కువ వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి అనమాట.
ఇది ప్రమోషన్ వీడియోనో కొలాబరేషన్ వీడియోనో కాదండి, జస్ట్ చిత్తూరు వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి నచ్చితే తీసుకుంటారని మాత్రమే ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను.
సో ఇంకైతే చిన్నమ్మాయి డాన్స్ క్లాస్కి వెళ్తుంది కదండి, తనకి ప్రోగ్రామ్స్ ఈవెంట్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. పెళ్ళిళ్ళకి, అలాగే ఫంక్షన్స్కి, సీమంతం ఫంక్షన్స్కి, ఇట్లా ప్రతి ఈవెంట్కి కూడాను ప్రోగ్రామ్స్కి అట్లా వెళ్తూ ఉంటారు కదా. సో అట్లా వెళ్ళినప్పుడు వేయడానికి మంచి డ్రెస్సెస్ లేవన్నమాట పాపకి. అంటే మనము ఒక 1 year 1.5 ఇయర్గా పంపిస్తున్నాం డాన్స్ క్లాస్కి అంతే. కాబట్టి నేను ఇంకా తనకి ఇలాంటి డ్రెస్సెస్ అవేవి కూడా కస్టమైజ్ చేయించలేదు. సో అందుకే ఇంక రీసెంట్గా ఒక 1 వీక్ ముందు నేను చిత్తూరుకి వెళ్ళాను అనమాట. కొంచెం పని ఉంటే ప్రమోషన్ పని పైన వెళ్ళున్నాను. సో అప్పుడైతే వెళ్ళేసి ఇంకా వర్క్ చూసుకొని దాని తర్వాత కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చానమాట పాప కోసం అని చెప్పేసి. ఇవి డ్యాన్స్ కోసం మాత్రం తీసుకొచ్చాను. ఒకవేళ వీటిపైన మనము మామూలుగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఎలా ఉన్నాయో కామెంట్స్లో షేర్ చేయండి చూసిన తర్వాత. అండ్ నాకైతే మంచిగా నచ్చాయి అనమాట. సో ఏమేమి తీసుకొచ్చానని చెప్పేసి చూపిస్తానండి ఒక్కొక్కటిగా అయితే.
ఇదిగోండి ఇలాంటి స్కర్ట్స్ అయితే తీసుకొచ్చానమాట నేను. ఇవేంటంటే తనకి ఎక్కువగా కాస్ట్యూమ్స్ అనేది ఎక్కువ సాంగ్స్కి వీళ్ళకి బాగా సెట్ అయిపోయేటివి ఏంటంటే ఇలాంటి స్కర్ట్స్, దీనిపైకి ఒక బ్లౌజ్ అనమాట. ఇవి రెండు ఉన్నాయంటే ఆటోమేటిక్గా అన్నీ కవర్ చేసేస్తారు. హాఫ్ శారీస్, ఫ్రాక్స్ ఇలాంటివి అనమాట ఎక్కువ. సో హాఫ్ శారీస్ అయితే ఒక రెండు ఉన్నాయి, ఇంకా స్కర్ట్స్ ఇలాంటివి లేవని చెప్పేసి తీసుకున్నా. సో ఎంత బాగుందో చూడండి. ఇదేం ప్రమోషన్ అయితే అస్సలు కాదు, నేను తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను అనమాట, అంతే, ఓకేనా. సో ఇదిగోండి ఇలాంటి స్కర్ట్స్ తీసుకున్నా. దీనికి గోల్డ్ కలర్ వేసుకుంటే బాగుంటుంది. కానీ నేను అక్కడే రెండు బ్లౌజెస్ కూడా తీసుకొచ్చాను, చూపిస్తాను మీకు తర్వాత అవి ఎలా ఉన్నాయని. సో మొత్తం అయితే 3 స్కర్ట్స్ తీసుకున్నాను. 3లో వచ్చేసరికి ఇవి రెండు నాకైతే బాగా నచ్చాయి. సో ఇదిగోండి ఈ స్కర్ట్ ఒకటి అండ్ ఇదొకటి అండ్ ఈ రెండిటితో పాటు ఇదొకటి అనమాట. ఇదిగోండి. సో ఇది కూడా నాకు బాగా నచ్చింది, ఇంట్లో ఆల్రెడీ ఉంది అయినా తెచ్చేసాను. సో ఇదొకటి, ఇంకా ఇది బాగా నచ్చింది నాకు. ఇదిగోండి కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఇది. సో దీంట్లోకి గోల్డ్ వేసుకున్నామంటే బాగుంటుంది, ఇక్కడ గోల్డ్ ఫ్లవర్స్ వచ్చింది కాబట్టి. సో అందుకని దీంట్లోకి అయితే గోల్డ్ బ్లౌజ్ పీస్ అయితే తీసి కస్టమైజ్ చేపిస్తాను. అండ్ ఇందులోకి బ్లాక్ వేసుకుంటే బాగుంటుంది. సో ఇదిగోండి ఇది. అండ్ ఇంకా దీనికి వైట్ అనమాట. బ్లౌజెస్ వచ్చేసరికి రెండు సేమ్ డిజైన్, కాకపోతే కలర్స్ మారింది అంతే అనమాట. సో ఇదిగోండి ఇలా ఉంటాయి. వీటిని స్లీవ్ అయితే ఇలా వచ్చిందనమాట, అంబ్రెల్లా ఇది సారీ బటర్ఫ్లై స్లీవ్స్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడ ఇలా పెట్టించేసి కొంచెం ఇట్లా కొంచెం ఇది సరిపోదు కదా, దీన్ని ఇట్లా ఫోల్డ్ చేపించేద్దామని చెప్పేసి ఇంక ఇవన్నమాట. అండ్ దాంతోపాటు వైట్ ఒకటి. సో బాగున్నాయి ఇవన్నీ కూడాను. నేను జయా సిల్క్స్లో తీసుకున్నా. యాక్చువల్లీ వాళ్ళదే ప్రమోషన్కి వెళ్ళున్నాను అనమాట. ఇంకా ప్రమోషన్తో పాటు నాకు అక్కడ ఇవన్నీ బాగా నచ్చాయి. సో అందుకని చెప్పేసి ఇంకా మనీ పెట్టే తీసుకున్నాను నేను, నా మనీ పెట్టే తీసుకున్నాను. సో ఇవన్నమాట చాలా బాగా నచ్చింది నాకు. అండ్ దీనికి ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని చెప్పేసి ఆపోజిట్ ఉంటే కాంట్రాస్ట్ ఉంటే బాగుంటుంది కదా అని ఇది తీసుకున్నాను. అండ్ ఇంకా ఇవన్నమాట. సో ఇవైతే తీసుకొచ్చానండి, మీలో ఎవరికైనా యూజ్ అవుతాయని చెప్పేసి చూపిస్తున్నాను అంతే అనమాట. ఓకేనా? నచ్చితే మీకు వీటిలో ఏది నచ్చిందో నాకు కామెంట్స్ షేర్ చేయండి. నాకైతే ఇది అండ్ ఇది చాలా బాగా నచ్చింది. అండ్ ఇది కొంచెం నైట్లో వేస్తే మనకి లుక్ తెలుస్తుంది అనమాట మంచిగా. సో ఇవి మొత్తానికి ఇవైతే తీసుకొచ్చేసాను.
సో ఇంకా ఇదండి, చూసారు కదా, మీకు ఏమి నచ్చాయో కామెంట్స్ షేర్ చేయండి. ఇదనమాట ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.